Nellore నగరంలోని 49వ డివిజన్లో మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏ ఇంటికి వెళ్లినా నారాయణ సార్ను గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ చెప్తుంటే చాలా సంతోషంగా ఉందని, తప్పకుండా ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఆమె పేర్కొన్నారు.
డోకా లేదు, అంతే. 100%. Okay madam. Okay madam, thank you.
నగర వాస్తవ్యులు అందరికీ, ప్రత్యేకించి మహిళలకి ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ నా శుభాకాంక్షలు. ఈరోజు 49వ వార్డు 41వ బూత్లో ఇంటింటికి తిరిగి నారాయణ గారి తరపున ప్రచారం చేయటం జరుగుతోంది. సార్కే ఓటేయమని, తెలుగుదేశాన్ని గెలిపించమని, మన యొక్క మహిళల యొక్క అభివృద్ధి కేవలం తెలుగుదేశం పార్టీ గెలవటం వల్లనే మనకి సాధ్యమవుతుంది అని ఇక్కడ వచ్చిన తర్వాత ప్రతి మహిళ వాళ్ళ యొక్క ఉత్సాహము, తర్వాత వాళ్ళ యొక్క పార్టిసిపేషను, వాళ్ళ యొక్క స్పిరిట్ చూసి నిజంగా మహిళా దినోత్సవము, మహిళల యొక్క ఇంపార్టెన్సు, వాళ్ళ యొక్క ఉత్సాహము చాలా గణనీయంగా ఉంది. చాలా ఉత్సాహంగా ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. ఏదైనా ఒక గృహము, ఒక వ్యక్తి లేకుండా ఉంటే ఒక సమాజము ఏదైనా కూడా అభివృద్ధి చెందాలి అంటే ఒక వ్యక్తి ముందుకు నడవాలన్నా, లేదు ఒక వ్యాపారం అభివృద్ధి చెందాలన్నా, లేదు ఒక సమాజం మంచి సమాజంగా మారాలి అన్నా దాని వెనకాల ఖచ్చితంగా ఒక మహిళ యొక్క బ్యాకప్ ఉండాల్సిందే, ఉంటేనే అది వీలవుతుంది. అది ఏ రూపంలోనైనా ఉండొచ్చు. స్త్రీ ఏ రూపంలో అయినా ఒక వ్యక్తికి తల్లి రూపంలో అయ్యుండి చిన్నప్పుడు విద్యాబుద్ధులు చదివించి మంచి నడవడిక, మంచి ఆలోచనలు నేర్పించి వాళ్ళని పెద్దవాళ్ళ చేయటంలో అయి ఉండొచ్చు. లేకపోతే ఒక భార్యగా వాళ్ళ వెనకాల ఉండి వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు వృద్ధి చెందేలాగా వాళ్ళకి కంప్లీట్ సపోర్టివ్గా మనోధైర్యాన్ని ఇచ్చే వ్యక్తిగా ఉండొచ్చు. ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక కూతురిగా ప్రతి ఒక్కరికి ఆ సపోర్ట్ సిస్టమ్ ఉండటం వల్లనే వారు ముందుకి సాగగలుగుతారు ఖచ్చితంగా అనేది నా ఖచ్చితమైన అభిప్రాయము. ఇది చాలా నిజం కూడాను. కాబట్టి ఈ మహిళా దినోత్సవం రోజున ప్రతి మహిళని కలిసినప్పుడు, ఇక్కడ ప్రత్యేకించి మహిళలను కలిసినప్పుడు ఇంటింటికి వెళ్ళి వాళ్ళు నారాయణ గారిని గురించి మాట్లాడిన ఇది తప్పకుండా గెలుస్తారు, మేము మీకు అసలు భరోసా ఇస్తున్నాము, నువ్వు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు అడగాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి పంపిస్తున్నారు. ఇది చాలా శుభపరిమాణము.